Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము R T E Act two thousand nine అలాగే ఆర్టీఐ టూ థౌజండ్ ఫైవ్ గురించి చూసుకుందాము. ఏ సెక్షన్ ప్రకారము ఎస్ఎంసి బాధ్యత పాఠశాల అభివృద్ధి ప్రణాళిక తయారు చేయడము, పాఠశాల నిర్వహణను పర్యవేక్షించడము జరుగుతుంది? ఫస్ట్ వన్ సెక్షన్ ఇరవై రెండు, సెకండ్ వన్ సెక్షన్ ఇరవై ఒకటి, థర్డ్ వన్ సెక్షన్ పద్దెనిమిది, ఫోర్త్ వన్ సెక్షన్ పదమూడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, section ఇరవై రెండు. సెక్షన్ ఇరవై రెండు ప్రకారము ఎస్ఎంసి బాధ్యత పాఠశాల అభివృద్ధి ప్రణాళిక తయారు చేయడము, పాఠశాల నిర్వహణను పర్యవేక్షించడము జరుగుతుంది. Okay, so next question, section ఇరవై ఆరు ఇరవై ఏడు ప్రకారము సంబంధిత ప్రభుత్వం ఉపాధ్యాయుల ఖాళీ పోస్టులను భర్తీ చేయాలి. మొత్తం టీచర్లలో ఎంతకంటే ఎక్కువ ఖాళీలు ఉండకూడదు? ఫస్ట్ వన్ పదిహేను శాతం, సెకండ్ వన్ పది శాతం, థర్డ్ వన్ ఇరవై ఐదు శాతం, ఫోర్త్ వన్ ఇరవై శాతం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, పది శాతం. సెక్షన్ ఇరవై ఆరు ఇరవై ఏడు ప్రకారము సంబంధిత ప్రభుత్వం ఉపాధ్యాయుల ఖాళీ పోస్టులను భర్తీ చేయాలి. మొత్తం టీచర్లలో టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ ఖాళీలు ఉండకూడదు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఏ సెక్షన్ ప్రకారం ఎలిమెంటరీ విద్య పూర్తి చేసిన బాలలకు సూచించిన ప్రకారము తగిన విద్యా విధానంలో ధృవీకరణ పత్రం ఇస్తారు? First one second S E C thirty, అదే section thirty, second one section thirty one, third one section twenty nine, fourth one section twenty four. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, section thirty. Section thirty ప్రకారము ఎలిమెంటరీ విద్య పూర్తి చేసిన బాలలకు సూచించిన ప్రకారము తగిన విధానంలో ధృవీకరణ పత్రం ఇస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, శిక్షణ పొందిన టీచర్లు తగినంత మంది లేరని తగినంత మంది లేని రాష్ట్రాలకు కేంద్రం ఎన్ని సంవత్సరాలు సడలింపు ఇస్తుంది? ఫస్ట్ వన్ ఆరు సంవత్సరాలు, సెకండ్ వన్ ఐదు సంవత్సరాలు, థర్డ్ వన్ ఏడు సంవత్సరాలు, ఫోర్త్ వన్ ఎనిమిది సంవత్సరాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, ఐదు సంవత్సరాలు. శిక్షణ పొందిన టీచర్లు తగినంత మంది లేని రాష్ట్రాలకు కేంద్రం ఇర ఐదు సంవత్సరాల సడలింపు ఇస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సెక్షన్ ప్రకారము ఉపాధ్యాయులు ప్రైవేట్ ట్యూషన్లు చెప్పడం నిషేధం? First one section twenty eight, second one section twenty nine, third one section twenty three, fourth one section seventeen. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, section twenty eight. Section twenty eight ప్రకారము ఉపాధ్యాయులు ప్రైవేట్ ట్యూషన్లు చెప్పడం అనేది నిషేధం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాల యాజమాన్య కమిటీకి సంబంధించి సరైన ప్రవచనం ఏది? First one seventy five percent తల్లిదండ్రులు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, పిల్లలు, అలాగే ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు మొత్తం సభ్యుల్లో ఉండడము. అలాగే సెకండ్ వన్ డెబ్బై ఐదు శాతం మహిళలు మొత్తం సభ్యుల్లో, అలాగే ఇరవై ఐదు శాతం తల్లిదండ్రులు, యాభై శాతం ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, పిల్లలు. Third one seventy five percent ప్రతినిధులు, ఉపాధ్యాయులు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మహిళలు, ఫిఫ్టీ పర్సెంట్ తల్లిదండ్రులు, పిల్లలు మొత్తం సభ్యుల్లో. ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సరైన ప్రవచనం అడిగారు. పాఠశాల యాజమాన్య కమిటీకి సంబంధించి సరైన ప్రవచనం మనం చూసుకుంటే first one is the right answer. డెబ్బై ఐదు శాతం తల్లిదండ్రులు, ఇరవై ఐదు శాతం ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, పిల్లలు, ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు మొత్తం సభ్యుల్లో ఉండాలి. Okay, next question, R T E two thousand nine ప్రకారము ఆరు నుండి ఎనిమిదవ తరగతి వరకు విద్యార్థులు, ఉపాధ్యాయులు నిష్పత్తి ఈ క్రింది విధంగా ఉండాలి. First one one is to forty five, second one one is to thirty, third one one is to thirty five, fourth one one is to forty. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, one is to thirty five. R T E two thousand nine ప్రకారము ఆరు నుంచి ఎనిమిదవ తరగతి వరకు విద్యార్థులు ఉపాధ్యాయుల నిష్పత్తి one is to thirty five ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టము షెడ్యూల్ ప్రకారము ఒక పాఠశాలలో తొంభై ఒకటి నుండి నూట ఇరవై మధ్య విద్యార్థులు ఉంటే ఎంతమంది ఉపాధ్యాయులు ఉంటారు? ఫస్ట్ వన్ మూడు, సెకండ్ వన్ నాలుగు, థర్డ్ వన్ ఐదు, ఫోర్త్ వన్ రెండు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer నాలుగు. విద్యా హక్కు చట్టము షెడ్యూల్ ప్రకారము ఒక పాఠశాలలో తొంభై ఒకటి నుంచి నూట ఇరవై మధ్య విద్యార్థులు ఉంటే నలుగురు ఉపాధ్యాయులు ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం ప్రకారం నూట యాభై మందికి మించి పిల్లలు ఉంటే ఎంతమంది ఉపాధ్యాయులతో పాటుగా ఎంతమంది ప్రధాన ఉపాధ్యాయుడు అదనంగా ఉండాలి? First one four four plus one, second one five plus one, third one three plus one, fourth one six plus one. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి అమ్మ. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. మీరు ఎంత ఎక్కువ సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఎక్కువ వీడియోస్ అయితే చే తయారు చేస్తూ ఉంటాను. మీ సబ్స్క్రిప్షన్ అనేది నాకు చాలా ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది. మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని ఫ్రీనే videos. Second one is right answer five plus one. విద్యా హక్కు చట్టం ప్రకారము నూట యాభై మందికి మించి పిల్లలు ఉంటే ఐదు ప్లస్ ఒకటి ఉపా అదే ఉపా ఐదు ఉపాధ్యాయులతో పాటుగా ప్రధానోపాధ్యాయులు ఒకరు అదనంగా ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సెక్షన్ ప్రకారము చట్టంలోని అంశాలు ఉల్లంఘించినప్పుడు సెక్షన్ థర్టీ వన్తో సంబంధం లేకుండా ఎవరైనా స్థానిక అథారిటీలకు ఫిర్యాదు చేయవచ్చు? First one section thirty one, second one section thirty two, third one ఒకటి మరియు రెండు, fourth one section thirty three. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer section thirty two. Section thirty two ప్రకారము చట్టంలోని అంశాలు ఉల్లంఘించినప్పుడు సెక్షన్ థర్టీ వన్తో సంబంధం లేకుండా ఎవరైనా స్థానిక అథారిటీలకు ఫిర్యాదు చేయవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, పదిహేను మందికి మించకుండా విద్య, బాలల హక్కులు, అభివృద్ధిలో అనుభవం ఉన్న వ్యక్తులతో జాతీయ సలహా సంఘాన్ని కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. First one section thirty four, second one section thirty two, third one section thirty three, fourth one section thirty one. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer section thirty three. పదిహేను మందికి మించకుండా విద్య, బాలల హక్కులు, అభివృద్ధిలో అనుభవం ఉన్న వ్యక్తులతో జాతీయ సలహా సంఘాన్ని కేంద్ర ప్రభుత్వం సెక్షన్ థర్టీ త్రీ ప్రకారము నియమిస్తుంది. నెక్స్ట్, బడిలో ప్రవేశం పొందిన బాలలను ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు ఏ తరగతిలోనూ విలువరించకూడదు, పాఠశాల నుంచి తీసివేయకూడదు అని తెలుపు సెక్షన్ ఏది? First one section sixteen, second one section seventeen, third one section fifteen, fourth one section fourteen. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
మన ఛానల్లో ఇటువంటి మోడల్ పేపర్స్ ఎన్నో వీడియోస్ ఉన్నాయి. అండ్ అలాగే టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, డైలీ టెస్ట్లు ఉంటున్నాయి. అండ్ అలాగే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి పదిహేను వందల బిట్స్ వీడియోస్ ఉన్నాయి, వెయ్యి బిట్స్ వీడియోస్ ఉన్నాయి. And quick revision total subject మొత్తం ఒక వీడియో రూపంలో మీకు వివరించడం క్లాసెస్ ఉన్నాయి, క్విక్ రివిజన్ క్లాసెస్ ఉన్నాయి. ఆ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, సో చక్కగా చూసేయండి. Okay, first one is the right answer, section sixteen. బడిలో ప్రవేశం పొందిన బాలలను ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు ఏ తరగతిలోనూ వెలువరించకూడదు, అలాగే పాఠశాల నుండి తీసివేయకూడదు అని తెలిపే సెక్షన్ సెక్షన్ సిక్స్టీన్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, బాలలను శారీరకంగా శిక్షించడము, మానసికంగా వేధించడము నిషేధం అని తెలియజేసే సెక్షన్ ఏది? First one section sixteen, second one section seventeen, third one section fifteen, fourth one section fourteen. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, section seventeen. బాలలను శారీరకంగా శిక్షించడము, మానసికంగా వేధించడము నిషేధం అని తెలియజేసే section section seventeen. Next question, జీవించే హక్కుకు భంగం కలిగిన సందర్భంలో ఎన్ని గంటలలోగా సమాచారం ఇవ్వాలి? ఫస్ట్ వన్ నలభై ఎనిమిది గంటలు, సెకండ్ వన్ ఇరవై నాలుగు గంటలు, థర్డ్ వన్ రెండు రోజులు, ఫోర్త్ వన్ ఒకటి మరియు మూడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, నలభై ఎనిమిది గంటలు. జీవించే హక్కుకు భంగం కలిగిన సందర్భంలో నలభై ఎనిమిది గంటల్లోగా సమాచారం ఇవ్వాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ ఫోర్త్ కూడా అవుతుందండి, ఒకటి మరియు మూడు అంటే నలభై ఎనిమిది గంటలన్నా రెండు రోజులన్నా ఒకటే కదా, సో ఫోర్త్ కూడా అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదుకు సంబంధించి సరికాని ప్రవచనం ఏది? ఫస్ట్ వన్ గ్రామ స్థాయిలో దరఖాస్తు రుసుం రెండు రూపాయలు, రెండు మండల స్థాయిలో దరఖాస్తు రుసుం ఐదు రూపాయలు, మూడు జిల్లా స్థాయిలో దరఖాస్తు రుసుం పది రూపాయలు, నాలుగు తెల్లకార్డుదారులు ఏ స్థాయిలోనైనా రుసుం చెల్లించవలసిన అవసరం లేదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదుకు సంబంధించి సరికానిది గ్రామ స్థాయిలో దరఖాస్తు రుసుం రెండు రూపాయలు అనేది సరికాదు. ఓకే, మరి సరైనవి ఏంటంటే మండల స్థాయిలో దరఖాస్తు రుసుం ఐదు రూపాయలు, జిల్లా స్థాయిలో దరఖాస్తు రుసుం పది రూపాయలు, తెల్ల కార్డుదారులు ఏ స్థాయిలోనైనా రుసుం చెల్లించవలసిన అవసరం లేదు. Okay, so next question, ఏ సెక్షన్ ప్రకారము అసంపూర్తి సమాచారం ఇచ్చినా, తప్పుడు సమాచారం ఇచ్చినా, ఎక్కువ రుసుం తీసుకున్నా రాష్ట్ర సమాచార కమిషన్కు నేరుగా ఫిర్యాదు చేయవచ్చు? ఫస్ట్ వన్ సెక్షన్ ఎయిటీన్లో వన్, సెకండ్ వన్ సెక్షన్ ఫోర్లో one B, second one third one section టూలో జే, ఫోర్త్ వన్ సెక్షన్ నైన్టీన్లో టూ ఏ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మన టెలిగ్రామ్ ఛానల్లో అకాడమీ టెక్స్ట్ బుక్స్ పీడిఎఫ్స్, అలాగే బిట్స్ పీడిఎఫ్స్, ఇంకా నా దగ్గర ఎటువంటి మెటీరియల్ ఉన్న పీడిఎఫ్స్ అన్నీ కూడా అందులో ఉంటాయమ్మా. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. అవి ఒకవేళ ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మీకు టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ రెండు కనిపిస్తాయి. టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ ఉంటాయి, రెండింటిలో జాయిన్ అయిపోండి. Okay, first one is the right answer, section ఎయిటీన్లో వన్. సెక్షన్ ఎయిటీన్లో వన్ ప్రకారము అసంపూర్తి సమాచారం ఇచ్చిన, తప్పుడు సమాచారం ఇచ్చిన, ఎక్కువ రుసుము తీసుకున్న రాష్ట్ర సమాచార కమిషన్కు నేరుగా ఫిర్యాదు చేయవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సెక్షన్ ప్రకారము ఉపాధ్యాయులు సమస్యల తొలి పరిష్కార వేదిక ఎస్ఎంసి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఇక్కడ విఫలమైతే మండల స్థాయిలో, జిల్లా స్థాయిలోని కమిటీల ప్రతినిధులకు ఫిర్యాదు చేయవచ్చు? First one section twenty three, second one section twenty four, third one section thirteen, fourth one section fourteen. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, section twenty three. Section twenty three ప్రకారము ఉపాధ్యాయుల సమస్యల తొలి పరిష్కార వేదిక ఎస్ఎంసి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఇక్కడ విఫలమైతే మండల స్థాయిలో అలాగే జిల్లా స్థాయిలో కమిటీల ప్రతినిధులకు ఫిర్యాదు చేయవచ్చు. Section twenty three. Next question, ఏ సెక్షన్ ప్రకారము ఆర్టీఈ టూ థౌజండ్ నైన్లో కేంద్ర ప్రభుత్వ ప్రకటన ద్వారా నియమాలు, ప్రామాణికాలు ఏదైనా తొలగించడం లేదా కొత్తగా చేర్చడం ద్వారా షెడ్యూల్ని సవరించవచ్చు? First one section twenty one, second one section eighteen, third one section twenty, fourth one section twenty two. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇచ్చేయండి అమ్మా. Third one is the right answer, section twenty. Section twenty ప్రకారము ఆర్టీఈ టూ థౌజండ్ నైన్లో కేంద్ర ప్రభుత్వ ప్రకటన ద్వారా నియమాలు, ప్రామాణికాలు ఏదైనా తొలగించడం లేదా కొత్తగా చేర్చడం ద్వారా షెడ్యూల్ని సవరించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల బాలలందరికీ ఒకటి నుండి ఎనిమిదవ తరగతి వరకు ఉచిత ఎలిమెంటరీ విద్యను పొందే హక్కు విద్యా హక్కు చట్టంలో ఏ సెక్షన్ సూచిస్తుంది? First one section three, second one section seven, third one section five, fourth one section nine. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల బాలలందరికీ ఒకటి నుండి ఎనిమిదవ తరగతి వరకు ఉచిత ఎలిమెంటరీ విద్యను పొందే హక్కు విద్యా హక్కు చట్టంలోని సెక్షన్ మూడు అనేది సూచిస్తుంది. ఓకే, నెక్స్ట్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి మరెన్నో వీడియోస్ కోసం. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే అతి త్వరలో నేను ప్రిపేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.